హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు మాతో పాటు మా యొక్క స్టూడెంట్ తరుణ్ మాతో పాటు ఉన్నారు. అయితే తరుణ్ హాయ్.
హాయ్.
అయితే ఈ మీకు తరుణ్ గారు, మీకు కారు యొక్క డోర్స్ ఏ విధంగా తీయాలో మీకు తెలుసా?
తెలియదు.
తెలీదా? అయితే ఈరోజు తరుణ్కు నేనేం చూపించదలుచుకున్నా అంటే door locks ఏ విధంగా చేయ తీయాలి, అదే విధంగా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అదేది car doors లాక్ ఏ విధంగా తీయాలో చూపిస్తున్నాను. మనకు రైట్ సైడ్ భాగంలో ఉంటుంది అది లాక్ తీయడం అనేది, తీయడం వేయడం అయినా సరే. కానీ ఇక్కడ మనకి ఇది సింబల్ కనిపిస్తుందా? ఇది ఏంది, ఇక్కడనేమో లాక్ వేయడం, ఇక్కడేమో లాక్ తీయడం. వెనక భాగంలో నొక్కినట్లయితే మనకు లాక్ తీయడం, ఈ విధంగా లాక్ ఓపెన్ అయిపోతుంది. ముందు భాగంలో నొక్కినట్లయితే లాక్ అనేది వేయడం జరుగుతుంది. అయితే ఈ లెఫ్ట్ సైడ్ ఇది ఉంది కదా, ఇది దేనికి పనిచేస్తుందంటే మనకు లెఫ్ట్ సైడ్ మన గ్లాస్ ఉంది కదా, దించకుండా, అంటే ఎవరైనా చిన్నపిల్లలు అక్కడ కూర్చున్నప్పుడు దించడం ఎక్కించడం చేస్తూ ఉంటారు, అది లాక్ చేయడం ఇక్కడనే ఉంటుంది. అదే విధంగా ఇది ఉంది కదా, మన ఆటో అని రాసేస్తుంది కదా, ఆ ఆటో మనకి ఏం చేస్తుందంటే మన యొక్క మన రైట్ సైడ్ అద్దాన్ని గ్లాస్ని దించడము, ఈ విధంగా దించడము ఎక్కించడము చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ ఈ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అనేది మనకు లెఫ్ట్ సైడ్ యొక్క గ్లాస్ని ఎక్కించడము దించడం చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? గారు, మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ గ్లాస్ దించడము ఎక్కించడం అదే విధంగా లాక్ అన్లాక్ అర్థమైందా?
అర్థమైంది అన్నయ్య, అర్థమైంది.
అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.